ఏంటంటే మరి మన ఇండియాలో మణిపూర్ ప్రాంతంలో ప్రియులరా, మరి మయన్మార్ ప్రదేశంలో మరి 6 సార్లు భూమి కంపించినట్లుగా మరి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అలాగే మరి ప్రజలందరూ కూడా భయానికి గురయ్యారు. అనేక మంది ప్రజలు మణిపూర్ నుంచి వేరే ప్రాంతాలకి తరలి వెళ్ళిపోతున్నారు. ఏంటంటే పిల్లరా, మన ఇండియాలోనే చాలా చోట్ల భూకంపాలు వస్తాయని శాస్త్రవేత్తలు కూడా చెప్పడం జరుగుతుంది. అయితే బైబిల్ చెప్తుంది మహాజ్ఞానపు సంగతులు. పిల్లరా, ఈ రోజులో మరి దేవుడు వచ్చే రాకల్లో అక్కడక్కడ భూకంపాలు జరుగుతాయని, ప్రకృతిలో మరి అనేక చోట్ల మార్పులు జరుగుతాయని బైబిల్ ముందుగా చెప్పింది. దేవుని యొక్క రాకడలో సూచనలు ఇలాగుంటాయని వాక్యం చెబుతుంది. ఒకసారి వాక్యాన్ని చదువుదాం. వాక్యం చదివిన తర్వాత పిల్లరా ఒక అద్భుతమైన వీడియో పెడతారు, అది కూడా చూడండి. మత్తయి సువార్త 24వ అధ్యాయము 24వ వచనం చూద్దాం ఒకసారి.
అబద్ధపు క్రీస్తులను, అబద్ధపు ప్రవక్తలను వచ్చి, సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతము మోసపరచుటకై గొప్ప సూచక క్రియలను, మహత్కార్యములను కనపరచుదురు.
అబద్ధపు క్రీస్తులను, అబద్ధ ప్రవక్తలను వచ్చి, సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతము మోసపరుచుటకై గొప్ప సూచక్రియలను, మహత్కార్యములను కనపరచెదరు.
ఇదిగో ముందుగా నేను మీతో చెప్పి ఉన్నాను.
ఇదిగో ముందుగా నేను మీతో చెప్పుచున్నాను.
కాబట్టి ఎవరైనను ఇదిగో అరణ్యంలో ఉన్నాడని
కాబట్టి ఎవరైనాను అబద్ధ ప్రవక్తలు వచ్చి అనేక మందిని అవిశ్వాసులైన వారిని మరి అవిశ్వాసంలో నెట్టేస్తమే కాకుండా మోసం చేస్తారని వాక్యం చెప్తుంది. అలాగే 27వ వచనంలో ఒకసారి మనం చూసినట్లయితే,
మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలాగో కనబడును, అలాగే మనిషి కుమారుని రాకడు ఎలాగుండును.
మెరుపు తూర్పున పుట్టి పడమర వరకు ఎలాగ కనబడునో అలాగే మనిషి కుమారుని రాకడ అంత భయంకరంగా ఉంటదంట. మెరుపులు మెరిసినప్పుడు, వర్షం కురిసినప్పుడు, ఉరుములు ఉరిమినప్పుడు ఎంత భయంకరంగా ఉంటుందో అలాగా మరి యేసుప్రభు యొక్క రాకడ అంత భయంకరంగా ఉంటదంట. అలాగే ఇంకా కిందకి వెళ్ళినప్పుడు ఇంకా చూసినట్లయితే,
పినుగు ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దెలు పోగవును.
పీనుగు ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దలు పోగవునట్లుగా ఆ దినములో శ్రమ కలుగుతుందంట పిల్లరా.
ఆ దినముల శ్రమ
అమ్మా, ఎక్కడైతే శవాలు ఉన్న కాడ గెద్దలు పోగవుతాయో అలాగా ప్రభు రాకడికి అక్కడక్కడ భూకంపాలు, అక్కడక్కడ సునామీలు, అక్కడక్కడ భయంకరమైన వరదలు, అక్కడక్కడ మరి చాలా మరి యుద్ధం మీద యుద్ధం జరుగుతుందంట. ఒక్కసారి ప్రభు వచ్చే సూచనని మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కాలాన్ని బట్టి చూస్తే ప్రభు రాకడ సమీపంగా ఉన్నదని వాక్యం చెబుతుంది. మీరు ఏ దొంగ బాబాల్ని మరి ఎటువంటి జ్యోతిష శాస్త్రవేత్తల్ని నమ్మకండి. ఇదిగో వాక్యాన్ని నమ్మండి ప్రియ సహోదరులారా, నా క్రైస్తవ బిడ్డలారా, లోకంలో ఉన్న సమస్తమైన మంచి మరి మా మనసున్న మనుషులారా, ఒక్కసారి వాక్యాన్ని ఆలోచించండి, ఒక్కసారి చదవండి. ఇదిగో జపాన్లో నిన్న వరకు భయంకరమైన వరదలు, భూకంపాలు, మరి అనేక చోట్ల అనేకమైన చోట్ల ప్రాణ నష్టం జరిగింది. అలాగే చైనాలో చూసినట్లయితే భయంకరమైన వరదలు, మరి 1,22,500 మంది చనిపోయారు. భయంకరమైన తుఫాను, అలాగే వరదలకి ఇళ్ళు ఇళ్ళు కొట్టుకుపోని, కార్లతో సహా కొట్టుకుపోని. అలాగే ఇప్పుడు అమెరికాలో కూడా భయంకరమైన వరదలు జరుగుతున్నాయి. అలాగే మన ఇండియాలో కూడా చాలా చోట్ల వరదలు జరిగే అవకాశం ఉందని మరి చెప్తున్నారు పెద్దలు. కాబట్టి మీరు మనసులో పెట్టుకోండి, ఇది దేవుని రాకడ. విశ్వాసంగా ఉండండి, అవిశ్వాసంలోకి వెళ్ళకండి. వాక్యాన్ని బాగా చదవండి, దేవుని మీద, దేవుని పాదాల మీద మీరు ఆనుకోండి, ఆయన పాదాలు పట్టుకుని వేడుకోండి. నాయనా, ఇలాంటి దినాల్లో నుంచి మమ్మల్ని తప్పించు, రక్షించు, మాకు పరలోకమే అని మీరు ఆలోచించండి. వాక్యం చదువుతూ బాగా విశ్వాసంగా ఉండాలని నేను మీ పక్షాన నేను కోరుకుంటున్నాను, ప్రార్థన చేస్తున్నాను, నా మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
అత్యంత భయాందోళన కలిగిస్తున్నటువంటి విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో చాలా వరకు భూకంప వార్తలు మనం తరచుగా వింటున్నాం. దట్టు ఈ సంవత్సరం అంటే 2025 సంవత్సరం జనవరి నుంచి కూడా భూకంపాల వార్తలు మనం కంటిన్యూషన్ గా వింటూనే ఉన్నాం. మొన్న మయన్మార్, అట్లాగే నిన్నగాక మొన్ననే ఇండోనేషియా, బ్యాంకాక్ ఇట్లాంటి ప్లేస్లలో చాలా ఎక్కువగా భూకంపాలు నమోదవడం, చాలా మంది చనిపోవడం కూడా జరిగింది. ఒకవైపు ఆ వార్తలు సద్దు మణగక ముందే జపాన్ లో కూడా అత్యంత తీవ్రమైన భూకంపం 2025 సంవత్సరం ఎండ్ వరకల్లా రాబోతోంది. కనీసం 3 లక్షల మంది చనిపోతారు అని ముందస్తుగా అంచనా వేయడమే కాకుండా జపాన్ దేశమే అప్రమత్తంగా ఉండండి అని ప్రజలకు హెచ్చరించినటువంటి సిచ్యువేషన్ లో ఇప్పుడు తెలంగాణకు కూడా భూకంపం వచ్చే అవకాశం ఉంది. అది కూడా రెక్టర్ స్కేల్ పై బానే ఉంటుంది, దాని తీవ్రత ఎక్కువగానే నమోదయ్యే అవకాశం ఉందని ఇప్పుడు హెచ్చరికలైతే జారీ చేస్తున్న పరిస్థితి. అది ఎవరో కాదు, earthquake research and analysis ఈ హెచ్చరికలైతే జారీ చేసింది. తెలంగాణలోని ఇప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో భూకంపం సంభవించే అవకాశం ఉందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇది రామగుండం సమీపంలో అత్యంత తీవ్రత కలిగినటువంటి భూకంపం సంభవించబోతోంది. అట్లాగే దీని ప్రభావం వల్ల హైదరాబాద్, వరంగల్ అండ్ అమరావతి, మహారాష్ట్ర వరకు కూడా దీని ప్రభావం ఉంటుంది అని చెప్తున్నారు. సో మినిమం 5 నుంచి 6 ఈ రెక్టర్ స్కేల్ మీద 5 లేదంటే 6 తీవ్రతతోని ఈ భూకంపం సంభవించే అవకాశం ఉంది అన్నట్టుగా ఇప్పుడు ఈ research and earthquake research and analysis అనే సంస్థ ప్రస్తుతం వెల్లడించిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. అప్రమత్తంగా ఉండండి అనేసి కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నాయి. సో ఈ రీసెర్చ్ హెచ్చరికలు జారీ చేయడంతో ఇప్పుడు రామగుండం సమీపంలో భారీ భూకంపం సంభవించబోతోంది అని చెప్తున్నారు. భారీ భూకంపం అంటే మినిమం 5 ఎబోగా వచ్చేటటువంటి భూకంపాలన్నీ కూడా ఇప్పుడు భారీ భూకంపాలుగా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 5 కంటే ఎక్కువగా కూడా సంభవించే అవకాశం ఉన్నట్టుగా కూడా ఇప్పుడు ఈ సంస్థ చెప్తోంది. ఇదే ఇప్పుడు ఆందోళన కలిగిస్తున్నటువంటి విషయం. దాని ప్రభావం రామగుండంలో సంభవిస్తే దాని ప్రభావం మనం హైదరాబాద్ మీద కూడా ఉంటుంది అనేసి కూడా చెప్తున్నారు. కానీ ఇట్లా ముందస్తుగానే భూకంపాలను ఎక్స్పెక్ట్ చేయడం సాధ్యం కాదు అని కూడా కొంతమంది ఎక్స్పర్ట్స్ చెప్తున్నటువంటి విషయం అయితే మన అందరికీ తెలిసిందే. అయితే డిసెంబర్ 4, 2024 అంటే గత సంవత్సరంలో ములుగు జిల్లా మేడారం దగ్గర 5.3 తీవ్రతతో భూకంపం సంభవించింది. దీని ప్రభావంతో మన హైదరాబాద్ కావచ్చు, వరంగల్, ఖమ్మం, ఆంధ్రప్రదేశ్ లో కొన్ని ప్రాంతాల్లో కూడా దీని ప్రభావం అయితే కనిపించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో మనము జోన్ 2లో ఉన్నాం, అంటే అత్యంత తక్కువ పాసిబిలిటీస్ ఉన్నటువంటి ప్రాంతంలో మనమున్నాం. అంటే తెలంగాణ మొత్తంగా అట్లాంటి జోన్ 2 అంటే తీవ్రత చాలా తక్కువగా ఉండేటటువంటి ప్రాంతంలో ఉన్నాం. భూకంపాలకు చాలా తక్కువగా పాసిబిలిటీ ఉన్నటువంటి ప్రాంతంలో మనమున్నాం. అయినా సరే ఇప్పుడు రామగుండంలో భారీ భూకంపం సంభవించే అవకాశం ఉందని ఒక సంస్థ చెప్తోంది. దట్టు కూడా ఈ రీసెర్చ్ ఇందులోనే ఎర్త్ క్వేక్ కి సంబంధించిన రీసెర్చ్ చేసే సంస్థ చెప్తోంది. కాబట్టి ఇది ఇప్పుడు ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశం. ఓకే, ఈ భూకంపం వస్తుంది అని చెప్తున్నారు, కానీ ఎప్పుడు ఏంటి అనేది కూడా ఇప్పుడు అతిపెద్ద చర్చ. అట్లాగే దీని మీద పూర్తిగా రాష్ట్ర సర్కారు కూడా అప్రమత్తం అయినట్టుగా కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఒక రీసెర్చ్ సంస్థ ఇప్పుడు ఇది చెప్పింది కాబట్టి మరి రామగుండంలో పాసిబిలిటీ ఎక్కడుంది, రామగుండంలో ఒకవేళ వస్తే దీని ట్రీమర్స్ ఎప్పటి వరకు ఉండొచ్చు, భారీ భూకంపం అంటున్నారు కాబట్టి ప్రిపేర్డ్నెస్ ఏమైనా అవసరమా, ఇట్లాంటిది కూడా రాష్ట్ర సర్కార్ ఫోకస్డ్ గా కొంత మాట్లాడే ప్రయత్నం చేస్తున్నట్టుగా ఇప్పుడైతే వార్తలు వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. నిజంగానే ఒకవేళ రామగుండంలో భూకంపం సంభవిస్తే ఏంటి సిచ్యువేషన్, దాని ట్రీమర్స్ కూడా హైదరాబాద్ అట్లాగే అమరావతి ఆంధ్రప్రదేశ్ వరకు అట్లాగే మహారాష్ట్రలో కూడా దీని ప్రభావం చూడబోతున్నాం అనేసి చెప్తున్నారు. కాబట్టి సో ఇది భారీ భూకంపంగానే ఈ రీసెర్చ్ సంస్థ చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. మరి చూడాలి, ఎర్త్ క్వేక్ వచ్చే అవకాశం ఉంది అన్నటువంటి వార్త ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఒక కలకలమే క్రియేట్ చేస్తోంది అని చెప్పొచ్చు.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో చోటు చేసుకుంటున్న ప్రకృతి విపత్తులు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి.
ఇప్పటికే జపాన్లో వరుస భూకంపాలు మనం చూస్తున్నాం. సునామీ హెచ్చరికలు కూడా అక్కడ వస్తూనే ఉన్నాయి. అమెరికాలో భారీగా వరదలు చూస్తున్నాం. ఇప్పుడు భారత్లో కూడా ఇండియా మయన్మార్ సరిహద్దుల్లో భూకంపం సంభవించినట్లుగా తెలుస్తోంది. మరోవైపు అమెరికా కాలిఫోర్నియా లాస్ ఏంజల్స్ కూడా భూకంప హెచ్చరికలు వచ్చినట్లుగా తెలుస్తోంది. చైనాలో వరదలు చూస్తున్నాం. ఇలా ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో చోటు చేసుకుంటున్నటువంటి ఈ ప్రకృతి విపత్తులు అనేక అనుమానాలను తెర మీదకు తీసుకొస్తున్నాయి. ఏం జరుగుతోంది ప్రపంచవ్యాప్తంగా? ఎందుకు ఇలాంటి ప్రకృతి విపత్తులు చోటు చేసుకుంటున్నాయి? ఈ వరుస విపత్తులకు కారణం ఏంటి? భూకంపాలు, సునామీ హెచ్చరికలు, అలాగే మరోవైపు వరదలు, అలాగే మనం జపాన్లో చూస్తూనే ఉన్నాం వాల్కనోస్ పేలే అవకాశం ఉంది అనేటువంటి హెచ్చరికలు కూడా మనం చూస్తున్నాం. ఇలా ఏ రకంగా చూసినా సరే అనేక దేశాల్లో ఇలాంటి హెచ్చరికలు, భయాందోళన కలిగి భూకంప హెచ్చరికలు జారీ అయినట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో అనేక రకాల అనుమానాలు, భయాలు కలుగుతున్నాయి వరుసగా జరుగుతున్నటువంటి ఘటనలు చూస్తే. ఒకసారి ఇక్కడ మయన్మార్లో జరిగినటువంటి పరిస్థితి చూద్దాం. గడిచిన 36 గంటల్లో మణిపూర్ మయన్మార్ సరిహద్దు ప్రాంతంలో రిక్టర్ స్కేల్ మీద 3.8 నుంచి 4.5 తీవ్రతతో మొత్తం 6 సార్లు భూమి కంపించినట్లుగా తెలుస్తోంది. చివరి భూ ప్రకంపనలు 11:21 మణిపూర్ సమీపంలో చోటు చేసుకున్నాయి. 4.3 తీవ్రతతో నమోదైంది. భారత tectonic plate and Eurasian tectonic plate ఢీకొనడం వల్ల ఈ భూమి కంపించినట్లుగా కూడా మనకు తెలుస్తోంది, అధికారులు చెప్తున్నారు. కాగా మయన్మార్లో 7.7 తీవ్రతతో మార్చిలో వచ్చినటువంటి భూకంపాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. మార్చి 28న 7.7 తీవ్రతతో వచ్చినటువంటి భయంకరమైనటువంటి భూకంపం కారణంగా 3700 మందికి పైగా ప్రాణాలు కోల్పోయిన విషయం మనకు తెలిసిందే. మరోవైపు పొరుగు దేశమైనటువంటి థాయిలాండ్లో కూడా భూ ప్రకంపనలు చోటు చేసుకుని భారీగా ఆస్తి నష్టం జరిగిన విషయం కూడా మనకు తెలిసిందే. International Federation of Red Cross and Red Crescent Society IFRC ప్రకారం భూకంపాల కారణంగా 2 లక్షల మంది ఆ ప్రాంతాల నుంచి ఇటు మయన్మార్లో దగ్గర దగ్గరగా మయన్మార్ సరిహద్దు ప్రాంతాలు, మణిపూర్ మయన్మార్ సరిహద్దు ప్రాంతాల నుంచి 2 లక్షల మంది ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లారు అంటూ కూడా తెలుస్తోంది. ఇప్పటికే టెక్సాస్లో మనం చూస్తూనే ఉన్నాం దారుణమైనటువంటి భయంకరమైనటువంటి వరదల ప్రవాహాన్ని మనం చూస్తున్నాం. 45 నిమిషాల్లోనే సుమారుగా 45 నిమిషాల్లో 8 మీటర్ల ఎత్తుకు నీటి ప్రవాహం చేరింది అంటే అక్కడ నదిలో ఎంత దారుణమైనటువంటి వరదలో మనం చూడొచ్చు. మరోవైపు ఇండియాలో కూడా చూస్తున్నాం, అరుణాచల్ ప్రదేశ్లో భారీగా వరదలతో ఆ ప్రాంతం అంతా కూడా కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరోవైపు చైనాలో గత వారం 10 రోజులుగా చోటు చేసుకున్నటువంటి వరదలు మనం చూస్తూనే ఉన్నాం. ఉధృతంగా వచ్చినటువంటి వరదలతో చైనా అతలాకుతలమైనటువంటి పరిస్థితి పూర్తిగా. మరోవైపు జపాన్.